హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమిని మర్డర్ చేయడానికి కూడా ఇంత సొగ్గా తయారవ్వాలా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఇదిగో భూమిని మర్డర్ చేస్తున్నావా, భూమిని మర్డర్ చేస్తున్నావా అని నువ్వే పదే పదే అని నన్ను జైలుకు పంపించేలా ఉన్నావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ మాట విన్న మీరా అయితే వదినా అని చెప్పేసి గట్టిగా అంటుంది. వినేసిందమ్మాయి, నేనన్నప్పుడు కాదు నువ్వు తిరిగి అన్నప్పుడు అని చెప్పేసి గోరింటాకు సుజాత అపూర్వతో అంటుంది. తర్వాత ఏమో మీరా, వదిన నువ్వు భూమిని మర్డర్ చేస్తావా, తనేం చేసింది వదిన, చెప్పు వదిన అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అంటే మీరా అది అని చెప్పేసి అపూర్వ తడబడుతూ ఉంటే, ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, మీ వదిన భూమిని మర్డర్ చేయడం ఏంటి అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు వదిన మర్డర్ చేస్తానే కదా అనింది అని చెప్పేసి మీరా అడుగుతుంది. అనలేదమ్మాయి, నన్నే అడిగింది. పిన్ని పిన్ని భూమి మీద తిరిగే ప్రతి ప్రాణిని మర్డర్ చేస్తే మనం జైలుకి వెళ్తామా అని నువ్వు అడుగుతుంది. ఈలోగా నువ్వు వచ్చావు అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్తూ ఉంటే, మరి నాకేంటి అలా వినపడింది అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. అంటే భూమి అనే అమ్మాయి మన ఇంట్లో ఉంది కదా, అందుకే నీకు అలా వినపడింది. భూమిని ఇంకా మర్డర్ని రెండింటిని కలిపేశావు, మధ్యలో ఉన్న జంతువుల్ని నువ్వు మింగేశావు, అందుకే అలా వినపడింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. భూమి మీద తిరిగే ప్రతి జంతువుని మర్డర్ చేస్తే నిజంగానే మనం జైలుకి వెళ్తామా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, అంటే అలా అనుకుంటే కన్నా అందరం జైలుకి వెళ్ళాలమ్మాయి, ఉదయం బాయిల్డ్ ఎగ్ నుండి నైట్ చికెన్ వరకు అన్నీ తింటూ ఉంటాం కదా, మీ వదన్ లాంటి జంతువుల్ని మర్డర్ చేస్తేనే అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపడుతూ మీరా నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతుంది. ఇక మీరా అయితే వియ్యంకుల వారికి ఫోన్ చేస్తాను వదిన, రాత్రి నువ్వు ఇచ్చిన బ్యాగ్లో కట్నం లేదంట అని చెప్పేసి అనగానే ఉందని ఎవరు చెప్పారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే నువ్వు ఇచ్చింది కట్నం కాదా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, కాదు మీరా, వాళ్ళు మీ వియ్యంకులు కదా, పెళ్ళయ్యాక ఇందు మొదటిసారిగా మన ఇంటికి వచ్చింది, వాళ్ళని ఒట్టి చేతులతో పంపకూడదు అని చెప్పి స్వీట్లు ఫ్రూట్స్ పంపించాను. నక్షత్ర బర్త్డే సందర్భంగా వాళ్ళందరికీ బట్టలు కొన్నాను, కానీ హడావిడిలో మర్చిపోయాను, చూసావా నువ్వు కూడా గుర్తు చేయలేదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అయ్యో సారీ వదిన, వాళ్ళు కట్నం గురించి అడుగుతున్నారు అని చెప్పేసి మీరా అనగానే, కంగారు ఏముంది మీరా, 16 రోజుల పండగలోపు ఇచ్చేయచ్చులే, నిన్నటి వరకు నక్షత్ర బర్త్డే ఫంక్షను, ఈ రోజేమో వనభోజనాలు, హడావిడిగా ఉన్నాం కదా, తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్నం ఇవ్వలేదు అన్న కన్ఫ్యూజన్లో వదిన భూమిని మర్డర్ చేస్తుంది అనుకున్నాను, రాత్రి బ్యాగులు ఇచ్చిన ఆనందంలో అది కట్నమే అని అనుకున్నాను, ఏంటో అంత అయోమయంగా ఉంది అని చెప్పేసి మీరా అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో వంశీ, ఇదిగో కూరగాయలు కూడా తెచ్చాను, నేను ఆఫీస్కి వెళ్ళేలోపే వండేస్తాను, మధ్యాహ్నం మా అమ్మ నాన్నలకి వడ్డించే ముందు వేడి చేసి వేడిగా ఉంది అని కలర్ ఇవ్వు అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే ఇక ఇందు డల్గా ఉండడం చూసి ఏంటి డల్గా ఉన్నావు అని చెప్పేసి అనగానే మా అమ్మ ఫోన్ చేసింది, వాళ్ళంతా వనభోజనాలకు వెళ్తున్నారంట, మనల్ని కూడా పంపించమని అడిగితే అత్తయ్య మామయ్య సీరియస్ అయ్యారు అని చెప్పేసి ఇందు చెప్పగానే అంతే కదా, ఇప్పుడు మనం మీ వాళ్ళతో కలిసి వెళ్ళాలి అంతే కదా అని చెప్పేసి ఇక వంశీ అయితే లోపలికి వచ్చి అట్ల కాడతో ఇందు చెయ్యి కాలుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇందునైతే నేను నీ చెయ్యి కాలుస్తున్నట్టు నువ్వు గట్టిగా యాక్టింగ్ చేస్తూ అరు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇందు అయితే గట్టిగా వంశీ తన చెయ్యి కాలుస్తున్నట్టు అరుస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి ఏమండి వద్దండి అని చెప్పేసి ఇక అప్పుడే వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా వచ్చి ఏం చేస్తున్నారా అని చెప్పేసి అడగగానే కాల్చేశాను, పెసరట్లో ఉప్పు తక్కువ వేసింది అందుకే తన చెయ్యి కాల్చేశాను, మీకేమో బాగా మంచి టిఫిన్ పెట్టి నాకేమో ఉప్పు తక్కువ వేసింది పెడితే నాకు కోపం రాదు, అందుకే కాల్చేశాను అని చెప్పేసి వంశీ చెప్పగానే ఇక వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా నువ్వేంట్రా ఇంత షాక్ ఇచ్చావు, ఉదయాన్నే మీ అమ్మకి చెప్పానురా రోజు కొంచెం షాక్ ట్రీట్మెంట్ పెంచుకుంటూ పోవాలి అని, నువ్వేంట్రా ఇలా చేస్తున్నావు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఏంటే నువ్వు ఇంకా అలా చూస్తున్నావు, వెళ్ళి రెడీ అవ్వు, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి వంశీ చెప్పగానే ఏంట్రా చెయ్యి కాల్చడం ఎందుకు, మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్లడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అడుగుతూ ఉంటే తీసుకెళ్ళకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేం కదా అని చెప్పేసి వంశీ అనగానే ఎవరిని ఎక్కడికి అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటే అదేనమ్మా చెయ్యి కాల్చాను కదా, మరి దాన్ని మాంచాలి కదా, చెయ్యి కాలుస్తూ ఉండాలి మాంచుతూ ఉండాలి, అది షాక్ ట్రీట్మెంట్ యొక్క ప్రాసెస్ అమ్మా, అయినా 100 సార్లు చెప్పాలి నీకు, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి ఇక వంశీ అయితే అమ్మా బొత్తిగా మొగుడంటే భయం లేకుండా పోయింది అని చెప్పేసి ఇక వంశీ అయితే ఇందు దగ్గరికి వచ్చి ఇందు నువ్వు త్వరగా రెడీ అవ్వు వనభోజనాలకు వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే ఏమండి అనవసరంగా మీ చెయ్యి కాలిందండి, ఇదంతా నా వల్లనే, నాకు వంట చేయడం రాదు కదా, మీరు నేర్పించండి నేను నేర్చుకుంటాను అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే చూడు ఇందు, చిన్నప్పుడు మా నాన్న మా అమ్మకి చేస్తూ ఉంటే చూశాను, యాజ్ it is ఇప్పుడు అదే చేశాను, కాకపోతే కలరింగ్ ఇచ్చాను, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు వనభోజనాలకు వెళ్దాం అని చెప్పేసి వంశీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక పూర్ణి అయితే పిలువని పేరెంటాలకి వెళ్ళినట్టు మనం కూడా వనభోజనాలకు వెళ్తున్నాం కదా, కానీ భూమి వాళ్ళతో వస్తుంది, మరి మనతో మాట్లాడుతుంది అంటావా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే వెళ్ళకముందే అశుభ మాటలేంటే వనభోజనాలు ఏమైనా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారా, ఎవరైనా వనభోజనాలకు వెళ్ళొచ్చు, కాకపోతే వాళ్ళు వెళ్తున్న దగ్గరికి మనం వెళ్తున్నాం, అదొక్కటి సిమిలర్. ఇక భూమి సంగతే అంటావా, పాపం వాళ్ళు ఎదురుగా మనతో మాట్లాడలేక మనసు ఊరుకోక చాలా ఇబ్బంది పడుతుంది, మనమే ఏదో ఒక సందర్భం చూసుకొని భూమితో మాట్లాడాలి అని చెప్పేసి శారద అంటుంది. అమ్మ ఒకవేళ భూమి అన్నయ్య ప్రేమకి ఓకే చెప్పేసింది అనుకో, అక్కడ నుండి తిన్నగా ఇంటికి తెచ్చేసుకుందామా అని చెప్పేసి పూర్ణి అంటుంది. దారిని పోతున్న పిల్లిని సంగన పెట్టుకొని వచ్చినంత ఈజీగా చెప్పేస్తున్నావు, వాళ్ళ కన్న వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి అని అనుకుంటుంది కదా, ముందు ఓకే చెప్పని తర్వాత చూద్దాం అని చెప్పేసి శారద పద ఈ లగేజ్ అంతా కార్లో సర్దేద్దాం అని చెప్పేసి ఇక ఇంటి బయటకు వచ్చి లగేజ్ మొత్తం కార్లో సర్దుతూ ఉంటే ఇక అప్పుడే బైక్ ఆగిపోయి ఇందు వంశీ ఇద్దరు రోడ్డుపై నిలబడి ఉండటం చూసి అమ్మ ఇందు ఏంటమ్మా ఇక్కడ ఆగిపోయారు అని చెప్పేసి అడగగానే మా బైక్లో పెట్రోల్ ఆగిపోయింది, అందుకని ఇక్కడ నిలబడ్డాం అని చెప్పేసి వంశీ చెప్పగానే అవునా, అయితే వచ్చేంత వరకు లోపల కూర్చోండి, ఇదే మన ఇల్లు, రండి బాబు అని చెప్పేసి శారద పిలుస్తూ ఉంటే పర్వాలేదు వచ్చేంత వరకు బయటే ఉంటాం అని చెప్పేసి ఇందు అంటుంది. అదేంటమ్మా, నేను మీ పెద్దమ్మనే కదా, మిమ్మల్ని ఇలా వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతాను, పంతాలు పట్టింపులు ఎల్లకాలం మనసులో పెట్టుకుంటే ఎలా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే అత్తయ్య గారు అంతలా అడుగుతున్నారు కదా, వెళ్ళకపోతే బాగోదు, వెళ్దాం అని చెప్పేసి వంశీ చెప్పగానే ఇక ఇందు కూడా సరే అని చెప్పేసి ఇద్దరు లోపలికి వస్తూ ఉంటే ఇక పూర్ణి అయితే గుమ్మం దగ్గరే అడ్డుగా నిలబడుతుంది. అది చూసి ఏంటే అలా అడ్డుగా నిలబడ్డావు, చూడు ఎవరు వస్తున్నారో లోపలికి అని చెప్పేసి శారద అనగానే అదే ఎవరిని తీసుకొస్తున్నావా అని చూస్తున్నాను, ఇంట్లో చెత్త ఎవరైనా బయట వేస్తారు, బయట చెత్తను ఎవరు ఇంట్లోకి తీసుకురారు అని చెప్పేసి పూర్ణి అనగానే ఇక ఇందు అయితే మనం వెళ్దాం పదండి అని చెప్పేసి వెళ్తూ ఉంటే ఆగమ్మ అని చెప్పేసి ఏ పూర్ణి ఏంటా మాటలు, మంచి చెడు లేదా, లోపలికి వెళ్ళి అన్నయ్యని పిలువు అని చెప్పేసి శారద చెప్పగానే ఇక పూర్ణి అయితే లోపలికి వెళ్తుంది. తర్వాత ఏమో ఇక శారద అమ్మ మొదటిసారి వస్తున్నారు, కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పేసి ఇద్దరిని హాల్లో కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను అని చెప్పేసి శారద లోపలికి వెళ్ళగానే ఇక గగన్ వచ్చి అమ్మ ఇందు బాగున్నావా, బాగున్నారా బావగారు, అమ్మ నాన్న బాగున్నారా, ఇలా ఏంటి సడన్గా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే మీ ఇంటి బయట బైక్ ఆగిపోయింది, అత్తయ్య గారు లోపలికి తీసుకొచ్చారు అని చెప్పేసి వంశీ అంటాడు. ఇక అప్పుడే శారద అయితే అవునరా, నేను లోపలికి తీసుకొస్తే కానీ రాలేదు, ఇది మీ ఇల్లు మా ఇల్లు అని అనుకోకుండా మీరు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద వంశీకి కాఫీ ఇవ్వగానే ఇక వంశీ అయితే కాఫీ కప్పు పట్టుకోలేకపోవడంతో ఏమైంది అల్లుడు గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఇందు అయితే నాకు వంట రాదు కదా, అందుకే ఆయన వంట చేస్తున్నప్పుడు చెయ్యి కాలింది అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక శారద అయితే అమ్మ ఇందు నువ్వు చాలా అదృష్టవంతురాలు తెలుసా, మంచి భర్తకి మంచి భార్య అయ్యావు, మంచి అత్తామామలకి మంచి కోడలు అయ్యావు, ఇలాగే నీ జీవితం ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఇంకొక విషయం కూడా అమ్మ, ఒక సంవత్సరం తిరిగేలోపు నన్ను అమ్మమ్మను కూడా చెయ్యాలి, మమ్మల్ని బారసాలకి పిలవకపోయినా కనీసం మీ బిడ్డతో ఈ ఇంటికి రావాలి, ఈ ఇంటితో మాకేం సంబంధం, ఆ ఇల్లే సర్వస్వం అంటే ఒప్పుకోను, అర్థమైందా అని చెప్పేసి ఇక శారద అయితే స్వీట్ తీసుకోమ్మా అని చెప్పేసి ఇందుకి స్వీట్ ఇవ్వగానే ఇక ఇందు అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే అమ్మ ఇందు ఏమైందమ్మా, ఎందుకు ఆ కన్నీళ్ళు అని చెప్పేసి శారద అడుగుతుంది. ఏం చెప్పమంటారు, ఇష్టమైన వ్యక్తితో ఇష్టం లేని వాతావరణంలో బతుకుతున్నాను అని చెప్పనా అని చెప్పి ఇందు అయితే ఇక వాళ్ళ అత్తయ్య మామయ్య మాట్లాడిన మాటలు వాళ్ళు చేసిన పనుల గురించి శారదకి చెప్పగానే ఇక శారద అయితే ఇంత బాధని మనసులోనే దాచుకుని బాధపడ్డం ఎందుకమ్మా, మీ అమ్మతో చెప్పి వాళ్ళకు కట్నం ఇవ్వమని చెప్పచ్చుగా అని చెప్పేసి శారద అంటుంది. చెప్పాను, ఇచ్చారు, కానీ అందులో ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ ఉన్నాయి అని ఇందు చెప్పగానే ఇంతలా బాధపడుతున్నా కానీ జవాబు ఇవ్వని ఇంటివైపు నువ్వు ఇంకా ఆశలు పెంచుకోకమ్మా, అనుకోకుండా వచ్చినా కూడా నీ కాపురాన్ని చక్కదిద్దే దారివైపే వచ్చావు, ఎంతో చెప్పమ్మా ఇచ్చేద్దాం అని చెప్పి గగను అనగానే, గగన్ కాస్త ఆగరా, మనం ఇలా మంచి చేస్తూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకి అది చెడుగానే కనిపిస్తూ ఉంటుంది. ఆ అపూర్వ మనం మంచి చేసినా కూడా ఏం మేము ఇవ్వలేమా, మా పరువు తీయాలనే కదా మీరు ఇచ్చారు అని మనం చేసిన మంచి వైపే వేలెత్తి చూపిస్తుంది అని చెప్పి శారద అంటుంది. తర్వాత ఏమో ఇక గగన్, వంశీ చిన్నవాడివైనా నీది చాలా మంచి మనసు, బాధపడుతున్న బయటి వాళ్ళని ఆదుకోవడం కాదు, భర్తగా భార్యని ఆదుకోవడం గొప్ప. నీ మంచి మనసుకు నా జోహార్లు. నీకు ఇందు పైన ఇంత ప్రేమ ఉంది అని తెలియక నేను నీ మీద చెయ్యి చేసుకున్నాను, మనసులో ఏం పెట్టుకోకు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, అయ్యో బావా అది ఎప్పుడో పోయింది, నువ్వు నా మీద చెయ్యి చేసుకున్నావు అంటే నీ చెల్లెల మీద నీకు ఎంత ప్రేమ ఉందో అని నాకు అర్థమవుతుంది అని చెప్పేసి వంశీ అంటాడు. Thank you, thank you very much అని చెప్పి గగను అంటూ ఉంటే ఇక అప్పుడే డెలివరీ బాయ్ ఫోన్ చేయగానే, బావా డెలివరీ బాయ్ వచ్చాడు, మేము బయలుదేరుతాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శారద అయితే మొదటిసారి మా ఇంటికి వచ్చారు, ఆగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.